Hi అండి, అందరికీ నమస్తే. నేను Renuka, welcome to Renuka garden kitchen. ఈరోజు ఇంట్లో ఎగ్ పఫ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎగ్ పఫ్ పర్ఫెక్ట్గా రావడానికి టిప్స్తో సహా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవెన్ లేకుండా మనం ఇంట్లో ఉండే స్టవ్ పైన ఈ ఎగ్ పఫ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం ఇంట్లో చేసుకునే ఎగ్ పఫ్ బేకరీలో తెచ్చుకునే ఎగ్ పఫ్ కంటే టేస్టీగా ఉంటాయి. క్రిప్సీగా, క్రంచీగా చాలా సూపర్గా ఉంటాయి. ఇది చేయడం అనేది చాలా ఈజీనే, బట్ టైం అయితే కొంచెం ఎక్కువగానే తీసుకుంటుంది. ఇప్పుడు పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదా, వాళ్ళకి డైలీ ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. అలా డైలీ రొటీన్గా ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా చేసినట్లయితే వాళ్ళు చాలా హ్యాపీగా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో వన్ కప్ మైదా పిండిని వేసుకోవాలి. ఈ మైదా పిండి నేను ముందే జల్లించి పెట్టుకున్నాను. ఇందులో పావు tablespoon salt, one tablespoon sugar వేసుకోవాలి. ఇందులో పావు టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. ఇందులో మనం కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ వేసుకోవాలి. ఒకేసారి వేసుకున్నట్లయితే పిండి పల్చగా అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇందులో వేసే వాటర్ కొంచెం కూల్గా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇలా కూల్ వాటర్ వేసుకోవడం వల్ల పిండి అనేది స్టిఫ్గా వస్తుంది. పిండిని ఇలా ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం చేతిలో పడితే మన చేతికి పిండి అంటకుండా ఉండాలి. ఇది వంద గ్రాములు ఉంటుంది. మనకి ఇందులో సగం అయితే సరిపోతుంది. మనం బటర్ని మార్కెట్ నుంచి తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అప్పుడు చాలా గట్టిగా అయిపోతుంది కదా. అలా కాకుండా కొంచెం రూమ్ టెంపరేచర్లో ఉండే విధంగా చూసుకోవాలి. మరీ లిక్విడ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉండే విధంగా చూసుకోవాలి. ఇందులో కొంచెం బటర్ని తీసి పిండి ముద్ద పైన వేసుకోవాలి. ఈ బటర్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు ఈ పిండి ముద్దకు ఈ బటర్ని స్ప్రెడ్ చేద్దాం. ఈ బటర్ని పిండి ముద్ద పైన యాడ్ చేయడం వల్ల పిండి అనేది పైన పగుళ్ళు రాకుండా, డ్రై అవ్వకుండా సాఫ్ట్గా ఉండే విధంగా చూస్తుంది. దీనిపైన మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచుకుందాం. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇందులో నేను నాలుగు ఎగ్స్ వేసుకుంటున్నాను. నేను ఫోర్ ఎగ్స్ని అయితే వేసుకుంటున్నాను. ఫోర్ ఎగ్స్కి ఎయిట్ ఎగ్ పఫ్లు అయితే అవుతాయి. మీరు త్రీ వేసుకుంటే సిక్స్ అవుతాయి, టూ వేసుకుంటే ఫోర్ అవుతాయి. మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు ఎగ్స్ పైన పగుళ్ళు ఏర్పడతాయి ఉడికిన తర్వాత. అప్పుడు మనకి ఎగ్స్ పర్ఫెక్ట్గా ఉడికినట్టు తెలుస్తుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ వీటిని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఒక పీట పైన పొడిపిండిని వేసుకోవాలి. దీనిపైన తగినంత పొడిపిండిని వేసుకుంటూ తాల్చుకోవాలి. మీ వీలుని బట్టి ఇలా పలుచగా తాల్చుకోండి. మనం ఇలా తాల్చుకున్న తర్వాత దీన్ని మనం హాఫ్ కంటే ఎక్కువ భాగం మనం నెయ్యిని స్ప్రెడ్ చేసుకోవాలి. బటర్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ చపాతి పైన అప్లై చేసుకోవాలి. మనం అక్కడ చాక్తో కొంచెం ఇలా మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి వదిలేసి అటు సైడు ఇటు మొత్తం ఈవెన్గా బటర్ని అప్లై చేసుకోవాలి. ఇక్కడ ఇటు సైడ్లో కూడా ఇలా మలుచుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఏదైనా ప్లేట్లోకైనా సరే, ఏదైనా బాక్స్లోకైనా సరే తీసేసుకోవాలి. మనం వేసే బాక్స్లో కొంచెం పొడిపిండిని చల్లుకోవాలి కింద అంటుకోకుండా ఉండడానికి. చపాతీని ఈ బాక్స్లో వేసుకొని దీనిపై తడి క్లాత్ను వేసుకోవాలి డ్రై అవ్వకుండా ఉండడానికి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. దీనిని ట్వంటీ మినిట్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని చూడండి, దానిపైన పగుళ్ళు వచ్చాయి. మనం సాల్ట్ వేసుకోవడం వల్ల ఇలా పగుళ్ళు వచ్చి సాఫ్ట్గా ఉడికిపోతాయి ఎగ్స్. ఇప్పుడు ఇందులో వేడి వాటర్ తీసేసి ఇందులో కూల్ వాటర్ వేసుకొని దీనిపైన తొక్క తీసేసుకోవాలి.
వీటిపైన పొట్టు తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బాక్స్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇది హార్డ్గా కొంచెం తయారవుతుంది. ఇప్పుడు దీన్ని తీసుకొని దీనిపైన పొడిపిండి చల్లుకుంటూ ఓవెల్ షేప్లో తాల్చుకోవాలి. దీనికి రెండు సైడ్ల పొడిపిండిని చల్లుకుంటూ మళ్ళీ ఒకసారి ఓవెల్ షేప్లో తాల్చుకోవాలి. ముందులాగే ఇలా తాల్చుకోవాలి. అదేవిధంగా ముందులాగా హాఫ్ కంటే ఎక్కువ బటర్ని అప్లై చేసుకోవాలి. ముందు చేసిన పద్ధతిలోనే మనం చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలాగే ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ట్వంటీ మినిట్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం తాల్చినప్పుడు కొంచెం పొడుగ్గా అయినట్లయితే మనం చిన్నగా మలుచుకొని పెట్టుకోవాలనుకుంటే బాక్స్లో పెట్టేటప్పుడు మధ్యలో పొడిపిండి వేసి బాక్స్లో పెట్టుకోవాలి. దీనిపైన తడి క్లాత్ వేసుకొని మళ్ళీ ట్వంటీ మినిట్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవాలి. రెండు ఆనియన్స్ తీసుకున్నాను. తర్వాత కొంచెం కారంగా ఉండకుండా మామూలుగా లేతవి పచ్చిమిర్చి తీసుకోవాలి. వీటిని సన్నగా తురిమి పెట్టుకోవాలి స్టఫింగ్ కోసం. స్టవ్ పై కడాయి పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని కాసేపు వేగనివ్వాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. Half tablespoon salt, half tablespoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి కంప్లీట్గా చల్లారనివ్వాలి.
ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పిండిని తీసుకొని టూ పార్ట్ కింద డివైడ్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పార్ట్ని మళ్ళొకసారి తాల్చుకొని దీనిపైన బటర్ని ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఇలా పిండి పొడి పిండిని చల్లుకొని బుక్ ఫోల్డ్ మెథడ్లో ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళొకసారి తాల్చుకోవాలి. స్క్వేర్ షేప్లో తాల్చుకొని మధ్యలో ఈ విధంగా చాక్తో కట్ చేసుకోవాలి. బాయిల్డ్ ఎగ్ని ఇలా మిడిల్లోకి కట్ చేసుకోవాలి. అన్ని ఎగ్స్ని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీనిపైన మిరియాల పొడి, మిర్చి పౌడర్, సాల్ట్ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన ఆనియన్ స్టఫ్ని తీసి ఇందులో వేసేసుకోవాలి. ఆనియన్ స్టఫ్ని ఎక్కువగా పెట్టుకోకూడదు, కొంచెంగా పెట్టుకోవాలి. ఎక్కువగా పెట్టుకున్నట్టయితే అది మనకు బయటకు వచ్చే ఛాయిస్ ఉంది కాబట్టి. ఈ నాలుగు ఎగ్గు ముక్కల్ని వీటిపైన పెట్టుకోవాలి. ఫోర్ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఓన్లీ టూ మాత్రమే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకునే దగ్గర మనం కొంచెం వాటర్ అప్లై చేసుకొని ఇలా అటాచ్ చేసుకున్నట్లయితే అవి విడిపోకుండా ఉంటాయి. అన్నిటికీ ఇలాగే ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిపైన బటర్ని కానీ ఆయిల్ కానీ పాలను కానీ అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే మంచి కలర్ వస్తాయి. మధ్యలో ఒక స్టాండ్ పెట్టుకొని ఐదు నిమిషాల పాటు పైన మూత పెట్టి హెవీ ఫ్లేమ్లో బాగా వేడవనివ్వాలి. ఇలా వేడైన తర్వాత మూత తీసి ఇందులో మనం బేకింగ్ ట్రేని పెట్టుకోవాలి. ట్రే పైన ఒక మూత పెట్టుకోవాలి. అలాగే కడాయి పైన కూడా ఇంకో మూత పెట్టుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి thirty five to forty minutes bake అవ్వనివ్వాలి. స్టవ్ పై పెట్టుకున్న ట్రేని ఇప్పుడు థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చెక్ చేసుకోవాలి. వీటిపై మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చాలా బాగా దోరగా కుక్ అయ్యాయి చూడండి.
ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పిండిని తీసుకొని మరికొన్ని పఫ్స్ని చేసుకుందాం. ఫ్రిడ్జ్లో థర్టీ ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పిండి అనేది చాలా హార్డ్గా ఇలా స్టిక్కీగా తయారవుతుంది. ఇప్పుడు దీనిపైన పొడిపిండిని వేసుకొని ఇలాగే తాల్చుకున్నట్లయితే దీనిపైన ఇలా పగుళ్ళు వస్తాయి. ఇలా వచ్చినట్లయితే మనం బేకింగ్ ట్రేలో పెట్టి బేక్ చేసినప్పుడు అందులో ఉన్న బటర్ అనేది అంతా బయటకు వచ్చేస్తుంది. అలా చేయకుండా కొంచెం అందులో బటర్ అనేది మెల్ట్ అయ్యేటట్టుగా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని అప్పుడు తాల్చుకున్నట్లయితే మనకు పిండి కొంచెం సాఫ్ట్గా అవుతుంది. దీనిపైన ముందు చేసిన దానిలాగే బటర్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని దీనిపైన పొడిపిండిని జల్లుకొని ఇలా బుక్ ఫోల్డ్ మెథడ్లో ఫోల్డ్ చేసుకోవాలి. దీనిపై పొడిపిండి జల్లుకుంటూ మళ్ళొకసారి తాల్చుకోవాలి. దీన్ని ఫోర్ పార్ట్స్ లాగా మళ్ళీ ఒకసారి కట్ చేసుకోవాలి. మిగతా స్టఫ్ని వీటిపైన పెట్టుకోవాలి. మిగతా నాలుగు ఎగ్ ముక్కల్ని వీటిపైన పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.